హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో మరొక TET పడింది, అప్లికేషన్ తేదీ కూడా పూర్తయింది. కానీ క్రేజు తగ్గలేదు. లక్ష ఎనభై మూడు వేల మంది ఎన్నోసార్లు TET నిర్వహించినప్పటికీ కూడా లక్ష ఎనభై మూడు వేల మంది అప్లై చేశారు. చివరి ముప్పై గంటల్లో యాభై వేల మంది అప్లై చేశారు. అంటే వారు మళ్ళీ తేరుకున్నారు, కోలుకున్నారు. అందరికీ అర్థమైపోయింది, టెట్టులో ఎక్కువ మార్కులు ఉంటేనే డిఎస్సిలో ధైర్యంగా ఉద్యోగం సంపాదించవచ్చు, డిఎస్సికి ధైర్యంగా ప్రిపేర్ కావచ్చు. మరీ ముఖ్యంగా ఎస్జిటి అభ్యర్థులకు నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈసారి పోటీ ఎక్కువ, పోస్టులు తక్కువ, చాలా తక్కువ కంపేర్ టు అంటే గతంలో పోలిస్తే. కాబట్టి TET మార్కులు పెంచుకోవాలి. దాదాపు నూట నలభైకి దగ్గరగా చాలా మంది ఉన్నారు, వస్తారు కూడా. ఎందుకంటే వారికి ఉన్న ఏకైక మార్గం ఈసారి డిఎస్సిలో విజయం పొందాలంటే మినీ DSC లాంటి ఇరవై మార్కులతో కూడినటువంటి ఈ టెట్లో ఎక్కువ మార్కులు పెంచుకొని అదే ప్రిపరేషన్ను DSC వరకు కొనసాగించడం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎస్జిటి యొక్క కట్ ఆఫ్ టెట్లో చాలా ఎక్కువ ఉంటుంది, కీలక పాత్ర పోషిస్తుంది. అదే స్కూల్ అసిస్టెంట్ విషయానికి వస్తే ఎక్కువ అప్లికేషన్లు లక్ష ఇరవై వేల అప్లికేషన్లు స్కూల్ అసిస్టెంట్కి వచ్చాయి, అరవై మూడు వేల అప్లికేషన్లు ఎస్జిటి అంటే పేపర్ వన్కే వచ్చాయి. కానీ స్కూల్ అసిస్టెంట్లో సబ్జెక్టుల సంఖ్య వేరే, వారి యొక్క TET కట్ ఆఫ్ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారు రాసే DSC చదివే టెట్కు పొంతన ఉండదు కాబట్టి వారు నేరుగా డిఎస్సికి ప్రిపేర్ అవుతారు. మరి TET చదవాలా చదవకూడదంటే టెట్లో ఖచ్చితంగా ఎస్జిటి వారు, మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఈసారి పోస్టుల సంఖ్య తక్కువ, పోటీ ఎక్కువ, అందరూ తేరుకున్నారు, కోలుకున్నారు, ఉద్యోగాలు వదిలిపెట్టారు, ప్రైవేటు ఉద్యోగాలు. కాబట్టి వారు టెట్లో మార్కులు పెంచుకుంటున్నారు. ఈ పెంచుకునే క్రమం ఎందుకంటే ఆ యొక్క ఫ్లో కంటిన్యూ కావడానికి. కానీ చాలామంది DSC పడ్డప్పుడు చూసుకుందాం, అప్పుడు ప్రిపేర్ అవుదాం, అంతవరకు వేరే ఉద్యోగం చేద్దాం, అంతవరకు వేరే ప్రిపేర్ అవుదాం అని మళ్ళీ నేరుగా డిఎస్సికి వస్తే కనుక చాలా కష్టమవుతుంది. మీకు తెలుసు, TET అయిపోగానే తెలంగాణలో మరొక DSC ఖచ్చితంగా పకడ్బందీగా వస్తుంది. మరి గతంలో చాలామంది ఉద్యోగాలు కోల్పోయిన వారందరూ కూడా మీకు తెలుసు చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. మీరు అనుకుంటున్నారు బయటికి కనిపించే అప్లై చేసిన వారందరి మధ్య పోటీ ఉండదు, చదివే వాళ్ళ మధ్యలో ఉండదు. సీరియస్గా కసితో ప్రిపేర్ అయ్యే వాళ్ళ మధ్యనే పోటీ ఉంటుంది. సీరియస్గా కసితో ప్రిపేర్ అయ్యే వాళ్ళు మనకు కనిపించరు, వినిపించరు, వారు కేవలం పుస్తకాలని చూస్తూ ఉంటారు. మిత్రులారా, టెట్లో మార్కులు పెంచుకోండి. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే టెట్లో మాకు మార్కులు తక్కువ ఉన్నా సరే మీరు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంటే నేరుగా ప్రిపేర్ కండి. ఎందుకంటే బయాలజీ సైన్స్ వాళ్ళు మళ్ళీ తెలుగు చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, మళ్ళీ మ్యాథ్స్ చదవాలి, కెమిస్ట్రీ చదవాలి. కాబట్టి ఎంత తెలివి ఉన్నా సరే సొంత తెలివి లేకుండా, సొంత నిర్ణయం లేకుండా ఎలా పడితే అలా మనం తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకండి. సమయం ఉంది, టైం వస్తే టైం ఉండదు. కాబట్టి ఒక నిర్ణయం తీసుకోకముందే ఆలోచించాలి, తీసుకున్న తర్వాత కట్టుబడాలి. మళ్ళీ చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను, ఎస్జిటి అభ్యర్థులు నూట నలభై వరకు స్కోర్ చేయండి. పేపర్ స్టాండర్డ్ పెరిగింది, ప్రశ్నల స్థాయి పెరిగింది. కాబట్టి ప్రిపరేషన్లో ఉండండి, ఫ్లోలో ఉండండి. మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో ఇరవై శాతం వెయిటేజ్ ఇవ్వడం వల్ల తెలంగాణ అభ్యర్థులు చాలా దూసుకెళ్తున్నారు. వారు ముందు జాగ్రత్తగా చాలామంది సీటెట్ రాయడం, ఏపీ TET రాయడం అంటే మొదట మొదటే మొదటగా నిర్ణయం తీసుకున్నవారు, పకడ్బందీగా ప్రణాళికలు వేసుకున్నవారు ఇప్పుడు dsc రాయబోతున్నారు, ఉద్యోగం కూడా సాధించబోతున్నారు. కాబట్టి అందరికంటే ముందుగా ముందంజలో ఉండి ఎక్కువ మార్కులతో కనుక dsc కనుక ప్రిపేర్ అవుతే చాలా ఖచ్చితంగా మనకు ఉద్యోగం వస్తుంది. ఈసారి మాత్రమే చివరి డిఎస్సిగా భావించండి. ఎందుకంటే ఎన్ని డిఎస్సీలు ఉన్నా ఇది మాత్రమే ప్రెస్టీజియస్గా, ఇది కృత్రిమ dsc, ఖచ్చితంగా వేయాల్సిన dsc. కాబట్టి మొన్నట్లోనే అన్ని ఉద్యోగాలు రాసాం, మనం మిగిలిపోయాం అనే భావన వద్దు. ఈసారి మాత్రమే చివరి dsc, చివరి ఉద్యోగం, చివరి ప్రయత్నం. కాబట్టి ఎస్జిటి అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు, మేము పడ్డాక చూసుకుందాం, వచ్చినప్పుడు చూసుకుందాం, అప్పుడు ప్రిపరేషన్లో ఉందాం. కానీ ఫ్లో ఆగిపోతుంది. చాలామంది ప్రిపరేషన్లో ఉన్నారు, ఎక్కువ మార్కులతో ఉన్నారు. మళ్ళీ చాలామంది కోచింగ్ తీసుకోవాలా, ఇంటి దగ్గర ప్రిపేర్ కావాలంటే ఎంత కోచింగ్ తీసుకున్నా సరే కానీ మీరు ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఈ తక్కువ సమయంలో చదవడమే ఉత్తమం. ఎంతమంది చెప్పినా, ఎన్ని పాఠాలు విన్నా మీరు ఖచ్చితంగా మీరు చదవాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, మరీ ముఖ్యంగా టెట్లో కీలకమైన ముప్పై మార్కులకు సంబంధించి సైకాలజీకి సంబంధించిన క్లాసెస్ ఒక్కసారి ఫాస్ట్ ఫార్వర్డ్గా వినండి. వింటేనే అర్థమవుతుంది, వింటేనే లాజిక్ తెలుస్తుంది, డెప్త్ తెలుస్తుంది. ఏ ప్రశ్న వచ్చినా, ఎలాంటి ప్రశ్న వచ్చినా, ఎంత పెద్ద ప్రశ్న వచ్చినా మీరు చేయగలగాలంటే ఖచ్చితంగా క్లాసులు వినండి. మన యాప్లో మీకు అందరికీ తెలుసు, సైకాలజీకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కోర్సు ఉంది. అందరూ కూడా వింటున్నారు, విన్న వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే ముప్పై మార్కులు మిత్రులారా, ఈ ముప్పై మార్కులు వృధా పోదు. మళ్ళీ డిఎస్సిలో సైకాలజీ పూర్తిగా వేరే సబ్జెక్ట్ ఉంటుంది పూర్తిగా. కాబట్టి ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్న చందంగా చదివితే ఈ విధంగా చదవాలి. మరి తెలంగాణ పుస్తకం మీకు తెలుసు, మార్కెట్లో మరి మళ్ళీ అందుబాటులోకి వచ్చాయి. గతంలో షార్టేజ్ ఉండే, మళ్ళీ అందుబాటులోకి వచ్చాయి. నేను మళ్ళీ మన యాప్లో మళ్ళీ మీకోసం live classes, live revision classes తీసుకుంటున్నాను. కాబట్టి మీరు అంతవరకు ఒకసారి ఫాస్ట్ ఫార్వర్డ్గా వినండి, రివిజన్ నేను చేస్తాను.
మిత్రులారా, మళ్ళీ టెస్ట్ సిరీస్ పెడుతున్నాం. మరియు అంతేకాకుండా సైకాలజీకి సంబంధించి ఐదు వేల ప్రాక్టీస్కి సంబంధించినటువంటి కోర్స్ మన యాప్లో సిద్ధంగా ఉంది. కాబట్టి ఏదైనా ఎక్కువ మార్కులు ఉన్నవాడికే, ఎక్కువ సబ్జెక్ట్ ఉన్నవాడికే, ఎక్కువ కసి ఉన్నవాడికే ఎక్కువకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి తక్కువ అరకొర మార్కులకు ప్రాధాన్యత లేదు. కాబట్టి మిత్రులారా, కాబట్టి ఉద్యోగాలను సాధించే క్రమంలో ఇది చాలా క్రూషియల్ పీరియడ్, నిమిషం నిమిషం చాలా విలువైంది. కాబట్టి చాలా సీరియస్గా తీసుకోండి. సోషల్ మీడియాకు దూరంగా ఉండండి దయచేసి. ఎందుకంటే గంట గంటకు మారే పరిణామాలను చూసుకుంటూ పోతే చాలా ఇబ్బంది అవుతుంది, ప్రిపరేషన్ డిలే అవుతుంది, నిర్ణయాలు కన్ఫ్యూజన్లో ఉండకండి, నిర్ణయాలు వేగంగా తీసుకోండి, పర్ఫెక్ట్గా తీసుకోండి. మీకు ఏ అనుమానాలు సరే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. గత DSCలో ఎలాగైతే విజేతలను సృష్టించామో, తయారు చేశామో, పాఠశాలకు పంపించామో, అది HWO అయినా, డిప్యూటీ DO అయినా, ప్రభుత్వ టీచర్లు అయినా సరే అదేవిధంగా మేము ప్రేరణ ఇస్తాం. కాబట్టి మీరు క్లాసెస్ వినండి, గ్రిప్ వస్తుంది. మరియు మీకు ఏ అనుమానాలు సరే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా యాప్లో చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మరియు అంతేకాకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు చెప్పాను TET వస్తుందని చెప్పాను, వచ్చేసింది. ఎవరు ఊహించినప్పుడు మనం ఊహిస్తేనే సక్సెస్, ఎవరు ఆలోచించింది మనం ఆలోచిస్తేనే సక్సెస్. కాబట్టి దయచేసి మిత్రులారా, టైం ఎక్కువ ఉందనుకోకండి, చదివేవాడికి టైం ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా సాధిస్తారు, మీరు అనుకున్నది సాధిస్తారని ఆశిస్తూ మీ డాక్టర్ Jangam Vishwanath.